మనం చాలా సినిమాల్లో ఓ ఇంటి హాల్లో ఓ ఫోటో చూసుంటాం అది కూడా చాలా పెద్దది ఆ ఇంటి యజమాని ఓ పులిని చంపేసి తుపాకీ భుజం మీద పెట్టుకుని ఆయన ఒక చంపిన పులిపై పెడతాడు ఆ ఫోటోని ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లోనే పెట్టుకునేవారు చిరుత సింహం పులి దేనైనా చంపటం ఒకప్పుడు వీరత్వానికి ప్రతీక అది ప్రపంచమంతా ఉంది బ్రిటిష్ వాళ్ళు భారత్కు వచ్చినప్పుడు కూడా క్రూర మృగాలను వేటాడి వాటితో ఫోటో దిగి ప్రపంచాన్ని జయించినంత ఖుషి అయ్యేవారు అంతేందుకు నిజాం రాజులకు కూడా ఈ పిచ్చ ఉంది వేటకు వెళ్లడం వాటిని చంపటం ఫోటోలు దిగి ఇంట్లో ఫ్రేమ్ కట్టించి పెట్టుకోవడం ఎవరైనా అతిథులు వస్తే గొప్పగా తమ వీరత్వం గురించి చెప్పుకోవటం ఇది ఒక ట్రెండ్ పైగా ధనవంతులకు వీరులకు మాత్రమే ఆ అవకాశం ఉండేది కొన్నేళ్ల క్రితం వరకు ఆఫ్రికా దేశాల్లో కూడా ఉండేది నైజీరియాలో కూడా అంతే ఇక్కడ చిరుతను చంపటం కిక్కు చిరుతన చంపిన విరుడంటే దేశం మొత్తం సెల్యూట్ చేసేది ఎందుకంటే చిరుత చెక్కదు పైగా దొంగ చాటుగా వచ్చి దాడి చేసి చంపుతుంది దాన్ని వేటాడి చంపటమే అన్నింటికంటే గొప్పదనేవారు పులి సింహాలను పెద్దగా పట్టించుకునే వారు కాదు చిరుతను చంపితే మగాడు అని గతంలోనే చెప్పుకునేవారు అయితే నైజీరియాలో ఒగుట అనే ఓ పట్టణం ఉంది ఇక్కడ ఒగ్బు అనే ఓ సొసైటీ ఉంది ఇది కేవలం చిరుతన చంపిన వీరులకు మాత్రమే ఎంట్రీ చిరుతన చంపితే చాలు ఈ సొసైటీలో ప్రవేశం కల్పిస్తారు ఈ సొసైటీలో రాజు కూడా ఉన్నాడు ఆయనే పెద్ద ఇలా చిరుతన చంపిన మొనగాడిని ఒగ్బు వాగు అంటారు ఈ నైజీరియాలోని వారికి ప్రపంచంలోకెల్లా ధనవంతుడైనా కూడా ఈ సొసైటీ ముందు దిగదుడిపే సపోజ్ నీ దగ్గర పది హెలికాప్టర్లు వంద విమానాలు ఉన్నా సరే చిరుతన చంపావా నువ్వు ఒగ్బు వాగునా ఒగ్గు మునగాడివా అంటారు కాదని చెప్పామంటే అంత్య సంగతులు దొబ్బేమంటారు నువ్వెంత రిచ్ అన్నది కాదు చిరుతన చంపిన మగాడివా అనేది చాలా ముఖ్యం ఇక్కడ దేశ వ్యాప్తంగా ఈ టౌన్లోని సొసైటీకి అంత పేరుంది ఈ సొసైటీలో అంతా చిరుతను చంపిన వారే ఉంటారు ఇందులో ధనికా పేద అనే తేడా చూడరు కేవలం చిరుతను వేటాడి చంపితే చాలు అదే దానికి కూడా మించి గుర్తింపు అయితే చిరుతను చంపితే గతంలో ఓ ఆచారం ఉండేది అదేమంటే నాడు చిరుతను చంపిన ఏ గ్రామస్తుడైనా సరే ముందు ఫోటో దిగాలి ఫోటోలు లేని కాలంలో అయితే నలుగురు ఒగ్గు వీరులు గుర్తిస్తే చాలు అంతేకాదు చిరుత మాంసాన్ని చుట్టూ ఉన్న పాతక గ్రామాల్లో పేరున్న వారికి కొద్ది కొద్దిగా పంచాలి చిరుత మాంసాన్ని వండుకొని తింటారు దాని మాంసం తినాలన్నా పెట్టి పుట్టాలనేది ఇక్కడి జనం నమ్మకం చిరుత మాంసం కాస్త ఒప్పగా ఉంటుందట ఉప్పు తక్కువగా వేసుకోవాలంటారు రుచి చూసిన వారు కానీ చాలా గట్టిగా రుచికరంగా ఉంటుందట ఇక వాగు అయ్యాడంటే చాలు అతన్ని చూడటానికి ఊరుళ్ళూరుతూ ఉంటుంది అతను ఒక రేంజ్ సెలబ్రిటీ డబ్బు లేకున్నా కానీ అదో పెద్ద బిరుదు ఓ హోదా లాంటిదన్నమాట దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే తాను వాగు అని చెబితే ఎక్కడా లేనని రెస్పెక్ట్ ఇస్తారు అయితే ఇలా వాగు కావాలనే కారణంతో చిరుతను తెగ వేటాటం మొదలు పెట్టారు దీంతో వాటి సంఖ్య తగ్గిపోయింది ఇప్పుడు నైజీరియాలో చిరుత వేటను నిషేధించారు చివరిసారిగా పంతొమ్మిది వందల అనభై ఏడులో చిరుతను వేటాడన్న వ్యక్తి ఒగ్బువాగు ఇప్పుడు కేవలం నేషనల్ పార్కుల్లోనే చిరుతలు కనిపిస్తాయి కానీ అరవై ఏళ్ల నైజీరియన్ అమెరికాలో వ్యాపారం చేసి ఎంతో డబ్బు సంపాదించాడు అతని పేరు కెన్ ఒకోరఫర్ ఇతను ఆరోగ్యరంగ నిపుణుడు కూడా ఇతను కోట్లు సంపాదించిన అమెరికాలో లగ్జరీ జీవితం గడుపుతున్నా కూడా చిరుతను చంపిన వీరుడని కాలేకపోయాననే బాధ అతనికి ఉండేది ఎందుకంటే ఒగ్బువాగు సొసైటీలో పేరు ఊరికే రాదు అతని తండ్రి కూడా ఓగ్బు వాగు అలాగే చనిపోయాడు అతని తండ్రి చిరుతను చంపి తెచ్చి తన కొడుకైన కెనుకు కూడా తినిపించాడు కానీ ఆ తర్వాత చదువు కోసం అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యారు జీవితంలో అంతా ఉంది కానీ కెన్ మాత్రం చిరుత వీరుడు అనే బిరుదు కావాలని నైజీరియా వచ్చాడు ఆ తర్వాత ఒగువా టౌన్కు వచ్చి సంప్రదించాడు తాను వాగు కావాలనుకుంటున్నానని చెప్పాడు కానీ చిరుతన వేటాటాన్ని నిషేధించారు దొరికితే జైల్లో వేస్తారని అధికారులు చెప్పారు పంతొమ్మిది వందల యాభై ఐదులో అతని తండ్రి ఒగుబాగు టైటిల్ పొందిన ఫోటో అతని దగ్గర ఉంది అయితే అతని తండ్రి కూడా చిరుతను డైరెక్ట్గా చంపలేదు బాగా ధనవంతుడు కావడంతో ఓ వేటగాడు ఏకంగా వలవేసి బంధించి తెచ్చాడు ఆ తర్వాత బాణాలు వేసి చంపాడు కెన్ తండ్రి అది చనిపోయిన తర్వాత దాని మృతదేహంతో ఫోటో దిగాడు ఆ తర్వాత దాని మాంసాన్ని అందరికీ పంచాడు అతని తండ్రి ఒగ్గువాగు సొసైటీలో ఆరవ సభ్యుడు ఇప్పుడు ఆ సంఖ్య డెబ్బై వరకు ఉంది వాస్తవానికి తాను నలభై ఏళ్ల వయసులో ఉండగా ఒగ్గువాగు సొసైటీలో చేరేందుకు ఓసారి వచ్చాడు కెన్ కానీ అప్పుడు చిరుతను వేటాడినా కూడా దొరకలేదు వేటగాళ్లు కూడా కష్టమైన పని అన్నారు ఈ ఈలోపు కెంతల్లి ఒజరికా చనిపోయింది దీంతో ఇక బాధలోనే అమెరికా వెళ్లిపోయారు ఇప్పుడు జీవితంలో అన్ని చూశాను ఒక చిరుత వీరుడిని మాత్రం కాలేకపోయానంటూ తన మూలాలు వెతుక్కుంటూ వచ్చిన అతనికి చిరుతను చంపే ఆస్కారం మాత్రం లేదు ఎవరైనా ఇచ్చినా కూడా ఇబ్బందే ఎందుకంటే తన దేశంలో కూడా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది దీంతో ఆయన ఇప్పుడు ఇబ్బందుల్లో పడ్డాడు అయితే చిరుతలను వేటాట నేరం కాబట్టి రాజు ఒగ్వువాగ సభ్యులు కొత్త పద్ధతిని ప్రవేశపెట్టారు అదేమంటే చిరుత పులికి ఎంత ఖర్చు అవుతుందో దాని రేటు నిర్ణయించారు సభ్యులు ఆ డబ్బును చెల్లించి సొసైటీలో చేరొచ్చని చెప్పారు దీంతో ఆయనకు డబ్బు పెద్ద సమస్య కాదు రెడీ అనేశారు అయితే అంత సులభంగా ఈ కమిటీలో చేరలేరు అందరూ ఒప్పుకోవాలి డెబ్బై ఐదు మంది యాక్టివ్ సభ్యులు దీనికి దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టాలి ఆ డబ్బుతో భారీ విందిస్తారు ఉగవా పట్టణం మొత్తం ఉచితంగా తింటుంది జనం తమకు ఇష్టం వచ్చినంత తాగుతారు చిందులేస్తారు కానీ విందు కంటే ముందు చిరుత వీరులు వరుసగా ఊరేగింపు తెస్తారు స్థానిక రాజైన ఇజే ఇగ్వా ప్యాలెస్కు కు చేరుకుని డబ్బు చెల్లిస్తారు ఆ తర్వాత రెండో దశ పేరు యగజీ అంటే ఊరేగింపు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు చిరుత వీరుడు అయ్యే వ్యక్తి తల్లి ఇంటికి చేరుకుని ఆమె ఆశీర్వాదం తీసుకోవాలి ఆ తర్వాత తన సొంత ఇంటికి చిరుత వీరులతో ఊరేగింపుగా వెళ్ళాలి అక్కడే సభ్యత్వం వేస్తారు దీంతో వేడుక ముగుస్తుంది అయితే ఈ వేడుకలో విదేశాల నుంచి వచ్చిన ఒగవా టౌన్ సభ్యులకు ప్రత్యేకంగా విందుంటుంది ఉంటుంది బయట వారికి కూడా విందిస్తారు ఎందుకంటే పేదలు అంతటి రుచికరమైన గొర్రెలు మేకలు చేపల మాంసం తినరు కాబట్టి వారికి కూడా రుచికరమైన భోజనం పెట్టడం కూడా వారి ఉద్దేశం అలా కెన్ కూడా అమెరికా నుంచి వచ్చి ఒగోవా టౌన్లో లో విందించి సభ్యత్వానికి భారీగా డబ్బు చెల్లించి చిరుత వీరుడయ్యాడు ఆ తర్వాత ఆ సభ్యత్వంతో ఫోటో దిగి సంతోషంగా అమెరికా వెళ్ళాడు అది మనకు చాలా తక్కువగా అనిపించవచ్చు కానీ ఆ ఆచారంలో పుట్టిన వారికి అదో హోదా ధైర్యానికి ప్రతీక ఇప్పుడు చిరుతను చంపకపోయినా కూడా సొసైటీలో సభ్యత్వం దక్కటం కూడా అలాంటిదే ఇప్పుడు కెన్ చిరుత వీరుడైనందుకు అతని కుటుంబ సభ్యులు కూడా ఎంతో సంతోషించారు ఇది చిరుత వీరుడి కథ మరి స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి